ప్రతిపక్ష వైసీపీని ఏం చేయాలన్నా అంతో ఎంతో పైనుంచి ఆదేశాలు రావాలట. అందుకే అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వంపై కూడా ఆచితూచి అడుగులు వేస్తుంది. ఇది యథార్థమట. వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఢిల్లీలో పట్టుపోయినట్లు పైకి మాత్రం కనిపిస్తుంది. నిన్న మొన్నటి వరకు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్ తరచూ ఢిల్లీ వెళ్లేవారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అభివృద్ధి పనుల గురించి ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కేంద్ర మంత్రులు అమిత్ షా, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్లు కలిసి వచ్చేవారు. ఢిల్లీ పెద్దలు కూడా జగన్ను ఆదరించేవారు. నాడు అధికారంలో ఉన్నప్పుడు అందరితో పరిచయాలు పెంచుకొని కొన్ని ప్రాజెక్టులను కూడా ఏపీకి తేగలిగారు. దీంతో పాటుగా తనకు నాడు మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి ఢిల్లీలో ఉండి అన్ని రకాలుగా కొంత సహకారం అందించేవారు. జగన్ ఐదేళ్లలో అనేకసార్లు ఢిల్లీకి వెళ్లి మోదీని కలిసి వచ్చారు. ప్రధాని నరేంద్ర మోదీ కూడా జగన్ను ఆప్యాయంగా పలకరించేవారు, దగ్గరకు తీసుకునేవారు. అలాంటి జగన్ గత ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత ఢిల్లీ గడప తొక్కలేదు. ఢిల్లీతో కనెక్షన్ కట్ అయింది. ఎన్నికలకు ముందే బీజేపీతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకోవడంతో ఢిల్లీకి ఉన్న సంబంధాలు దాదాపు తెగిపోయాయి. జగన్ను ఢిల్లీలో పట్టించుకునేవారే లేరు. అదే సమయంలో ఢిల్లీలో తన పార్టీ తరఫున లాబింగ్ చేసేవారు కూడా లేరు. విజయసాయిరెడ్డి కూడా పార్టీని వీడి వెళ్లిపోవడంతో ఇక ఢిల్లీలో పెద్దలను కలిసి మాట్లాడేవారే లేరు. జగన్ నేరుగా వెళ్లి కలిసే పరిస్థితి లేదు. అదే సమయంలో ఢిల్లీ పెద్దలు ఇంకా జగన్ పట్ల కొంత సాఫ్ట్ కార్నర్తో ఉన్నారన్న ప్రచారం జరుగుతుంది. జగన్ మళ్లీ పుంజుకునే అవకాశాలున్నాయన్న సమాచారంతో ఢిల్లీ పెద్దలు పెద్దగా జగన్ను టార్గెట్ చేయడం లేదన్న అభిప్రాయం అందరిలో వ్యక్తమవుతుంది.